ఈ రియల్మీ టీవీ స్టిక్ను ఇక్కడ కనిపిస్తున్న డిఎల్పి ప్రొజెక్టర్కి అయితే కనెక్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ DLP projector దీని వీడియో మీకు కావాలంటే కింద కామెంట్ అయితే చేయండి, నేను వీడియో అయితే చేస్తాను. ఇది ఎలా పర్చేస్ చేయాలనే విషయంపై అయితే వీడియో అయితే చేస్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకండి, దయచేసి వీడియోని పూర్తిగా అయితే చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అందరూ కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్కు తక్కువ మంది సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఈ వీడియో చూసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోమనండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ ప్రొజెక్టర్ను ఒక మక్కీలుగా ఉన్నటువంటి గోడ పైన అయితే వేశాను, అయినా కూడా చాలా క్లియర్గా అయితే కనబడుతుంది. నేను ఈ ప్రొజెక్టర్లో బ్రైట్నెస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్కి అయితే తెచ్చాను, అయినా కూడా మనకి ఇప్పుడు దగ్గర దాదాపుగా ఒక థర్టీ ఇంచ్ స్క్రీన్ అయితే ఉంది. మీకు మొబైల్లో అయితే చిన్నగా కనిపిస్తుంది, కానీ థర్టీ ఇంచ్ స్క్రీన్ అంటే పెద్ద థర్టీ ముప్పై ఇంచుల స్క్రీన్ అయితే నేను ప్రొజెక్టర్ ద్వారా గోడ పైన అయితే వేశాను. గోడ వైట్ గోడ కానీ క్లియర్గా అయితే లేదు, చాలా మక్కీలుగా అయితే ఉంది. ఈ రియల్మీ టీవీ స్టిక్ యొక్క సెట్టింగ్స్ అనేవి మనకి ఆండ్రాయిడ్ మొబైల్లో ఎటువంటి సెట్టింగ్స్ అయితే ఉంటాయో అటువంటి సెట్టింగ్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. డివైస్ ప్రిఫరెన్స్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ అబౌట్, అలానే డేట్ అండ్ టైం వంటి ఆండ్రాయిడ్ మొబైల్లో ఎటువంటి సెట్టింగ్స్ అయితే ఉంటాయో అటువంటి సెట్టింగ్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. చూడండి, మీకు నేనైతే చూపిస్తాను. ఈ ప్రొజెక్టర్ యొక్క దగ్గరికి వెళ్ళినా కూడా మనకి ఎటువంటి పిక్సెల్ బ్రేక్ అయినట్టయితే కనిపించదు, ఎందుకంటే ఇది ఫుల్ హెచ్డి ప్రొజెక్టర్ కాబట్టి. మీరు ఎంత పెద్ద స్క్రీన్ వేసుకున్నా మీకు పిక్సెల్ అనేవి బ్రేక్ అయితే అవ్వవు. ఆ బ్రైట్నెస్ అనేది మూడు వందల ఇంచుల వరకు వెళ్ళినా కూడా మనకి బ్రైట్నెస్ అనేది తగ్గినట్టయితే మనకి కనిపించదు. అంటే మనకి మూడు వందల ఇంచులు కన్నా ఎక్కువ వేసినట్లయితే బ్రైట్నెస్ అనేది తగ్గిపోతుంది, క్లారిటీ కూడా కొద్దిగా అయితే తగ్గిపోతుంది. మూడు వందల ఇంచులు వేసుకుంటే ఈ ప్రొజెక్టర్తోన మీకు పిక్సెల్ బ్రేక్ అవ్వదు. అలానే ఇక్కడ చూస్తున్న ఎటువంటి బ్రైట్నెస్ అయితే ఉంటుందో అంత బ్రైట్నెస్సే మీరు మూడు వందల ఇంచు స్క్రీన్ వేసుకుంటే అంత బ్రైట్నెస్ అయితే ఉంటుందన్నమాట. చూడండి, ఆండ్రాయిడ్ మొబైల్ ఎటువంటి సెట్టింగ్స్ అయితే ఉంటాయో అటువంటి సెట్టింగ్స్ అయితే ఉంటాయి. ఈ వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ రియల్మీ టీవీ స్టిక్లో బ్లూటూత్ అండ్ వైఫై అయితే ఉంటుంది. మీరు మొబైల్ హాట్స్పాట్ను ఆన్ చేసి ఈ రియల్మీ టీవీ స్టిక్ ఉన్న వైఫైను ఆన్ చేసుకొని కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర ఉన్నటువంటి రూటర్ నుంచి లేదా జియో ఫైబర్ లేదా ఎయిర్టెల్ ఫైబర్ నుంచి కూడా మీరు రియల్మీ టీవీ స్టిక్ అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. నేను మొబైల్ నుంచి అయితే కనెక్ట్ చేసి యూట్యూబ్ అయితే ఓపెన్ చేశాను. యూట్యూబ్లో ఒక వీడియోని అయితే ప్లే అయితే చేస్తున్నాను, ఎందుకంటే వీడియో అనేది చాలా లెంత్ అయితే అయిపోయింది. అందుకని నేను వీడియోని అయితే కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి వీడియోని అయితే క్లోజ్ అయితే చేస్తాను. ఈ వీ ఈ రియల్మీ టీవీ స్టిక్లో బ్లూటూత్ ఉండడం వల్ల మీరు సౌండ్ విషయానికి వచ్చినట్లయితే మీరు హోమ్ థియేటర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకోవాలి. మీరు ప్రొజెక్టర్ నుంచి వచ్చేటువంటి సౌండ్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి మీరు తప్పనిసరిగా హోమ్ థియేటర్ లేదా ఒక బ్లూటూత్ స్పీకర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకుంటే మీకు వచ్చేటువంటి సౌండ్ అవుట్పుట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇది వచ్చేసి మనకి ఫుల్ హెచ్డి వీడియో రెజల్యూషన్ అనమాట. ఎందుకంటే ఈ రియల్మీ టీవీ స్టిక్ అనేది కేవలం ఫుల్ హెచ్డి మాత్రమే, four K Realme T V stick అయితే కాదు. రియల్మీ టీవీ స్టిక్ వచ్చేసి కేవలం టెన్ ఎయిటీపీ వరకు అయితే మనకి సపోర్ట్ అయితే చేస్తుంది. Four K Realme T V stick కూడా ఉంటుంది. అది కూడా మనకి దగ్గర దాపుగా దాని ప్రైస్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ రియల్మీ టీవీ స్టిక్ ప్రైస్ వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు అనమాట. మీకు ఈ రియల్మీ టీవీ స్టిక్ను పర్చేస్ చేయాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు ఆ లింక్ని క్లిక్ చేసి ఆ రియల్మీ టీవీ స్టిక్ను అయితే పర్చేస్ అయితే చేయవచ్చు. ఈ రియల్మీ టీవీ స్టిక్ అనేది ల్యాగీ అయితే ఉండదు, చాలా ఫ్రీగా అయితే స్మూత్గా అయితే వర్క్ అయితే అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ అయితే చేయండి. వీడియోను మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి. వీడియోను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోను చూసినందుకు చాలా ధన్యవాదాలు. Thanks for watching friends.